అధికారం కోల్పోయిన బాధలో అధినేత ఉంటే ఆర్థిక బాధల్లో కూరుకుపోయిన క్యాడర్ ఆయన్ని ఇంకాస్త టెన్షన్ పెట్టిస్తున్నారు. అధికారంలో ఉండగా ఎటూ పట్టించుకోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా తమను ఆదుకోవాలంటూ పార్టీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున విన్నపాలొస్తున్నాయి. దీంతో కొన్నాళ్లు క్యాడర్కి దూరంగా ఉండాలని Jagan భావిస్తున్నారని పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తోంది.
అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు ఆయన క్యాంపు కార్యాలయానికి తరలివస్తున్నారు. పార్టీ అధినేతను కలుసుకునేందుకు ప్రతిరోజు 500 మందికి తగ్గకుండా క్యాంపు కార్యాలయానికి వస్తున్నారు. అందులో కేవలం 30 నుంచి 50 మంది మాత్రమే Jagan స్వయంగా కలుసుకుంటున్నారు. వారితో మాట్లాడుతున్నారు, వారి ఇబ్బందులను అడిగి తెలుసుకుంటున్నారు. అయితే ఎక్కువ మంది క్యాంపు కార్యాలయం బయటే పడిగాపులు కాసి సాయంత్రానికి ఉసూరుమంటూ వెనుదిరగాల్సి వస్తోంది. పార్టీ నాయకత్వం సుదూర ప్రాంతాల నుంచి వచ్చినా తమను పట్టించుకోవడం లేదంటూ క్యాడర్ అసహనం వ్యక్తం చేస్తోంది. ఈ విషయాన్ని Jagan దృష్టికి ఎలా తీసుకెళ్లాలో తెలియడం లేదని మరికొందరు నాయకులు, కార్యకర్తలు వాపోతున్నారు. అధికారంలో ఉండగా నిర్లక్ష్యానికి గురయ్యామని, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత వేధింపులకు గురికావాల్సి వస్తుందంటూ క్యాడర్ Jagan ముందు మొరపెట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని కలిసిన కొద్ది మంది కార్యకర్తలు తమకు పార్టీతో జరిగిన ఆర్థిక నష్టాన్ని పూడ్చాలని ప్రాధేయపడుతున్నారు. దాదాపు Jagan ని కలిసిన 90% మంది కార్యకర్తలవి ఆర్థిక పరమైన అంశాలతో ముడిపడ్డ సమస్యలే కావడంతో అధినేత కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటున్నారని పార్టీ నాయకత్వంలో ప్రచారం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డిని కలిసిన అతి కొద్ది మంది మాత్రమే ఫోటోలతో సరిపెట్టుకుంటున్నారని, ఎక్కువ మంది ఆర్థిక పరమైన అంశాలు, తాము నష్టపోయిన ఆస్తులు, పార్టీ కోసమైన ఖర్చులో లెక్కలు తన ముందు పెట్టడంతో జగన్మోహన్ రెడ్డి షాక్ తింటున్నారని చెబుతున్నారు. పార్టీ కోసం పనిచేసిన కింది స్థాయి క్యాడర్ ఇబ్బందులను గుర్తించి పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఆర్థిక సాయం కూడా చేశారు. అయితే వివరాలను కూడా బయట పెట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. అధినేతను కలిసిన మెజారిటీ కార్యకర్తలు ఆర్థిక అంశాలను ప్రస్తావించడంతో ఖర్చులు తడిసి మోపడవుతాయనే భయంతోనే చేసిన సహాయాన్ని కూడా పార్టీ నాయకత్వం చెప్పుకోవడం లేదని అంటున్నారు. కలిసేందుకు వచ్చే కార్యకర్తల్లో ఎక్కువ మంది ఆర్థిక విషయాలను Jagan ముందు పెట్టడంతో కొన్నాళ్లు కార్యకర్తలకు, నాయకులకు దూరంగా ఉండాలని Jagan ఆలోచిస్తున్నట్లు చెబుతున్నారు. అందులో భాగంగానే ఆగస్టు 3వ వారం నుంచి లండన్ పర్యటనకు Jagan సిద్ధమవుతున్నారని ప్రచారం జరుగుతోంది. ఇద్దరు కూతుళ్లు లండన్లోనే ఉండడంతో వారితో కొన్నాళ్లు గడిపేందుకు Jagan స్కెడ్యూల్ ఖరారు చేసుకున్నట్లు చెబుతున్నారు. అధికార పక్షానికి కూడా కొంత సమయం ఇవ్వడం ద్వారా రాజకీయంగా ఉన్న పరిస్థితులను అధిగమించవచ్చని Jagan భావిస్తున్నారట.